Welcome to True Words six channel. నేను మీ కృష్ణ. ప్రపంచంలో ఇప్పటి వరకు ఉన్న ఏడు వింతలు అందరికీ తెలిసినవే. అయితే ఇప్పుడు చెప్పబోయే ఈ ఎనిమిదవ వింత చాలా ప్రత్యేకం. నిజంగా చరిత్రలో ఎవరూ చేయని సాహసం, అనితర సాధ్యమైన కట్టడం. ఈ కట్టడం ఏమిటో, ఎక్కడ ఉందో, ఎలా నిర్మించారో తెలియాలి అంటే ఈ కథనం చివరి వరకు చూడండి. మా ఛానల్ మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేసి, లైక్ చేసి, కామెంట్ పెట్టండి. హెన్రీ మోరిసన్ ప్లాగ్లర్ అనే అమెరికన్ వ్యాపారవేత్త ఓ కలగన్నాడు. ఆ కలని సాకారం చేసుకునేందుకు ఎంతగానో శ్రమించి దానికి ఓ రూపుని తెచ్చి అత్యంత సాహసంతో కూడిన ఆ కట్టడాన్ని నిర్మించి ప్రపంచం నివ్వెరబోయేలా చేసి ఎనిమిదో వింతగా ప్రపంచానికి చేసి చూపించారు. అది పద్దెనిమిది వందల డెబ్బై సంవత్సరంలో అమెరికాలోని మియామి కానీ ఫ్లోరిడాకి కానీ కీ వెస్ట్ అనే ప్రాంతాలకు వెళ్లాలంటే ఎంతో కష్టంతో కూడిన సాహసోపేతమైన ప్రయాణంగా ఉండేది. పద్దెనిమిది వందల డెబ్బైలో వ్యాపారవేత్త జాన్ డి రాక్ ఫెల్లర్తో కలిసి స్టాండర్డ్ ఆయిల్ కంపెనీని ప్లాగ్లర్ స్థాపించారు. ఈ కంపెనీ ఆ శతాబ్దం తొలినాళ్లలోనే ప్రపంచంలోని అతిపెద్ద, అత్యంత శక్తివంతమైన సంస్థల్లో ఒకటిగా ఎదిగింది. ఆ సమయంలో ఫ్లోరిడాను సందర్శించి అక్కడ పర్యాటక రంగ సామర్థ్యాన్ని గుర్తించిన తర్వాత ప్లాగ్లర్ తన సంపాదనలో ఎక్కువ భాగాన్ని ఈ ప్రాంతంలోనే పెట్టుబడులు పెట్టి విలాసవంతమైన రిసార్ట్లను నిర్మించారు. ఇది అమెరికాలోని అత్యంత పేద రాష్ట్రాలలో ఒకటైన ఫ్లోరిడాను ఈశాన్య అమెరికా నుంచి వచ్చే యాత్రికులకు స్వర్గధామంగా మార్చింది. అయితే ప్లాగ్లర్ నిర్మించిన మారుమూల ప్రదేశాల్లోని ఈ సంపన్నమైన రిసార్ట్లకి వెళ్ళడానికి సరైన మార్గం లేదు. అప్పుడే భవిష్యత్తును ఆలోచించి ప్లాగ్లర్ కీ వెస్ట్ లాంటి సముద్రదీవి పర్యాటక రంగంగా అభివృద్ధి చెందుతుందని ఆలోచించి కీ వెస్ట్ ఐలాండ్లో అనేక టూరిజం కట్టడాలను కూడా నిర్మించాడు. అయితే మియామి నుంచి గాని ఫ్లోరిడా నుంచి గాని కీ వెస్ట్ కి వెళ్ళడానికి ఎటువంటి రవాణా సదుపాయం లేని ఆ రోజులలో సముద్రంపై రైలు మార్గాన్ని నిర్మించాలని కలలు కన్నాడు. దానిని సాకారం చేసుకొని రైలు మార్గాన్ని నిర్మించాడు. అదే ఓవర్ సీ రైలు మార్గం, అంటే సముద్రం పైన రైల్వే బ్రిడ్జ్. ఫ్లోరిడా దక్షిణ వైపు నుంచి నలభై నాలుగు ద్వీపాల మీదుగా నలభై రెండు వంతెనలతో సముద్రంపై నూట పదమూడు మైళ్ళ దూరంలో ఉన్న కీ వెస్ట్ కి రైలు మార్గాన్ని నిర్మించాడు. అంటే దగ్గర దగ్గరగా నూట ఎనభై రెండు కిలోమీటర్లు. ఉదాహరణకు హైదరాబాద్ నుంచి కోదాడికి ఎంత దూరమో, విశాఖపట్నం నుంచి రాజమహేంద్రవరానికి ఎంత దూరమో అంత దూరాన్ని సముద్రంపై రైలు మార్గాన్ని నిర్మించి చరిత్రలో నిలిచిపోయాడు హెన్రీ మోరిసన్ ప్లాగ్లర్. అప్పటి ఇంజనీర్ల అద్భుత ప్రతిభా పాటవాలతో ఏడు సంవత్సరాలలో యాభై మిలియన్ల డాలర్ ఖర్చుతో, అంటే పదమూడు వేల కోట్ల రూపాయలు ఆ రోజులలో ఖర్చు పెట్టి ఈ అద్భుతమైన రైలు మార్గాన్ని నిర్మించాడు. దీనినే ఫ్లోటింగ్ రైల్వే బ్రిడ్జ్ లేదా కీవెస్ట్ ఎక్స్టెన్షన్ అని కూడా పిలుస్తారు. నీలిరంగు సముద్రంలో తేలియాడే ఈ రహదారి అమెరికాలోని ఫ్లోరిడా స్థితిగతులను మార్చేసింది. మియామి నుంచి ఫ్లోరిడాలోని కీవెస్ట్ ద్వీపానికి ప్రయాణించడం ఒకప్పుడు కష్టంతో కూడుకున్న పని. కానీ ఎప్పుడైతే సముద్రంపై రైలు బ్రిడ్జి నిర్మించారో అప్పుడు ప్రయాణం సులభంగా మారింది. కీ వెస్ట్ ఐలాండ్ చరిత్ర మారిపోయింది. పద్దెనిమిది వందల డెబ్బై తొలినాళ్లలో ఈ మార్గంలో ప్రయాణించడానికి పడవలే దిక్కు. సముద్రంలోని ఆటుపోట్లను ఎదుర్కొంటూ ఒక రోజంతా పడవలో ప్రయాణం చేయాల్సి వచ్చేది. కానీ ఇంజనీరింగ్ల అద్భుత సృష్టి కష్టాలను దూరం చేసింది. అయితే ఓవర్ సీ రైల్ రోడ్ ఇప్పుడు ఓవర్ సీ హైవేగా మారిపోయింది. సిగార్, స్పాంజింగ్, ఫిషింగ్ పరిశ్రమలతో సందడిగా ఉండే కీ వెస్ట్ హబ్ అప్పటికే అభివృద్ధి చెందుతుంది. కానీ మారుమూల ప్రాంతాలలో ఉన్న ఈ ద్వీపానికి వస్తువులను తరలించడం చాలా కష్టంగా, ఖరీదైన వ్యవహారంగా ఉండేది. అందువల్ల ఫ్లాగ్లర్ తన రైలు ట్రాక్ ను సముద్రం మీదుగా దక్షిణాన నూట యాభై ఆరు మైళ్ళ దూరాన ఉన్న కీవెస్ట్ వరకు విస్తరించాలని నిర్ణయించుకున్నారు. ఫ్లాగ్లర్ సమకాలికులు చాలా మంది ఈ ఎక్స్టెన్షన్ నిర్మాణం అసాధ్యమని భావించారు. నిర్మాణ సమయంలో వచ్చిన మూడు తుఫాన్లు ఈ నిర్మాణాన్ని దెబ్బతీశాయి. వందలాది మంది కార్మికులు మరణించారు. కానీ ఫ్లాగ్లర్ నిరుత్సాహపడలేదు, వెనక్కి తగ్గలేదు. ఈ రైలు రోడ్డును నిర్మించడానికి ఏడు సంవత్సరాల కాలం పట్టింది. నాలుగు వేల మంది ఆఫ్రికన్ అమెరికన్లు, బహామియన్, యూరోపియన్ వలసదారులు ఈ నిర్మాణంలో పనిచేశారు. వీరంతా కఠిన పరిస్థితుల్లో మొసళ్లు, తేళ్లు, పాములతో పోరాడుతూ ఈ నిర్మాణం కోసం పనిచేశారు. ఈ రైలు మార్గం పూర్తయినప్పుడు దీన్ని ప్రపంచంలోని ఎనిమిదో వింతగా పిలిచారు. మియామి నుంచి కీవెస్ట్ కు ఈ మార్గాన ఫ్లాగ్లర్ తన ఎనభై రెండవ ఏట ప్రయాణిస్తూ, ఇక ఇప్పుడు నేను సంతోషంగా చనిపోతాను, నా కల నెరవేరిందని అన్నారట. అయితే పంతొమ్మిది వందల ముప్పై ఐదు వరకు రైలు రోడ్డుగా పనిచేసిన ఈ బ్రిడ్జ్ ఆ శతాబ్దంలోని అత్యంత ఘోరమైనదిగా పిలిచే ఒక తుఫాను కారణంగా కొన్ని మైళ్ళ దూరం వరకు ఈ రైల్వే ట్రాకులు తుడిచిపెట్టుకుపోయాయి, కొట్టుకుపోయాయి. కానీ అమెరికా ఈ ట్రాకులను పునర్నిర్మించడానికి బదులుగా ఫ్లాగ్లర్ మాస్టర్ వర్క్కు అమెరికన్లు పునర్జీవనాన్నిస్తూ రైల్ బ్రిడ్జిపై ప్రపంచంలోని అతి పొడవైన ఓవర్ సీ వాటర్ రోడ్డును నిర్మించాలని అమెరికా ప్రభుత్వం భావించింది. అప్పటికే అమెరికన్లు ఆటోమొబైల్స్ వైపు మళ్లుతున్న తరుణం, ఆటోమొబైల్స్ కి మంచి డిమాండింగ్ ఉన్న ఆ పరిస్థితులలో ఈ రోడ్డును నిర్మించాలని, అలాగే ఇంతకు ముందులాగా తుఫాన్లకు పాడవకుండా గంటకు రెండు వందల మైళ్ళ వేగంతో గాలులు వీచినా తట్టుకోగలిగే శక్తి ఉన్న రోడ్డుని నిర్మించాలని తలపెట్టి ఫ్లాగ్లర్ నిర్మించిన వంతెన మీదనే పొడవైన రహదారి నిర్మాణాన్ని అమెరికా ప్రభుత్వం ప్రారంభించింది. రైల్వే ట్రాకులను కార్లు తిరిగేందుకు వీలుగా రహదారులుగా మార్చేశారు. కొత్తగా రూపొందించిన ఈ OVERSEAS HIGHWAY సుదూరంలోని ఫ్లోరిడా కీవెస్ట్ ను పర్యాటక కేంద్రంగా మార్చింది. ఫ్లోరిడా కీస్ చరిత్రలో అత్యంత ప్రభావవంతమైన పనిగా నిస్సందేహంగా ఫ్లాగ్లర్ ఓవర్సీస్ రైల్వేను పూర్తి చేయడాన్ని చెప్పొచ్చు. ఆయన దార్శనికత, అంకితభావం, దూరదృష్టి కారణంగానే అమెరికా ప్రధాన భూభాగంతో కీస్ ద్వీపాలు అనుసంధానమయ్యాయి. దూరదృష్టి గల హెన్రీ మోరిసన్ ఫ్లాగ్లర్ అద్భుత సృష్టి ఈ OVERSEAS HIGHWAY. హెన్రీ మోరిసన్ను the father of modern Florida అని కూడా పిలుస్తారు. అలా సముద్రంపై తేలియాడే రహదారి నిర్మించి ప్రపంచంలోనే ఎనిమిదో వింతగా నిలిపారు. ఇది ప్రపంచంలోని ఎనిమిదో వింత. నూట ఎనభై రెండు కిలోమీటర్ల రోడ్డు మార్గం సముద్రంపై.
ఈ కథనం మీకు నచ్చినట్లయితే మా True Words ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న గంట సింబల్ను నొక్కండి. ఎప్పటికప్పుడు ఇటువంటి మంచి కథనాలతో మళ్ళీ మీ ముందుకి వస్తాం.